సిఐడి అరెస్ట్ చేసింది మార్నింగ్ నుంచి కూడా పలు సెక్షన్స్ కింద తొమ్మిది నుంచి పది సెక్షన్స్ ఇవన్నీ కూడా బెయిలబుల్ అంటారా? దీంట్లో ఎంత వరకు కూడా నిలబడేటువంటి అవకాశం ఉంది ఈ కేసులన్నీ?
ముఖ్యంగా ఏడు సంవత్సరాల తక్కువ పనిష్మెంట్ ఉన్న సెక్షన్స్ అయితే అరెస్ట్ చేసే అవకాశం ఉండదు. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలి జనరల్ గా, అది సర్వసాధారణంగా మనం. కానీ ఈ వారి మీద ఉంచిన సెక్షన్స్ చూస్తే సెక్షన్ ఫోర్ జీరో నైన్ అన్నది ఒకటి పెట్టడం జరిగింది. అంటే misappropriation by a public servant, అంటే ప్రజాసేవకులు ఎవరైతే ఉన్నారో వారు మిస్అప్రాప్రియేషన్ చేస్తే వారికి ఫోర్ జీరో నైన్ కింద పది సంవత్సరాలు లేకుంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ దాకా శిక్ష ఉంటుంది అన్నది ఈ సెక్షన్ చెప్తుంది, ఫోర్ జీరో నైన్. కాబట్టి ఈ ఫోర్ జీరో నైన్ సెక్షన్ ఉండడం వల్ల వారిని అరెస్ట్ చేసినట్టు మనకు తెలుస్తుంది వీటిలో. ఎందుకంటే మిగతా సెక్షన్స్ అన్ని చూసుకుంటే అవన్నీ కూడా ఏడు సంవత్సరాల కన్నా తక్కువ పనిష్మెంట్ ఉన్న సెక్షన్స్. సో ఈ విధంగా అరెస్ట్ చేసిన తర్వాత కన్సర్న్డ్ వ్యక్తిని కోర్టులో హాజరు చేయాలి. ఇరవై నాలుగు గంటల లోపల కోర్టు ముందు హాజరుపరచాలన్నది సిఆర్పిసి ప్రకారం it's a binding. So ఆ ఉద్దేశంతో ఈ రోజు సాయంత్రం ఏసీబీ, ఎందుకంటే ఇందులో యాక్ట్ కూడా ఉంది కాబట్టి ఏసీబీ జడ్జి గారి ముందు చంద్రబాబు నాయుడు గారిని ప్రొడ్యూస్ చేసి ఆ తర్వాత సిఐడి ఏమడుగుతుందన్నది చూడాల్సిన అంశం. మొదటిది, సిఐడి వాళ్ళు సిఐడికి కస్టడీకి ఇవ్వమని అడగచ్చు. సపోజ్ ఆ కస్టడీ రిజెక్ట్ అవుతే జడ్జి గారు జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తారు. జ్యుడిషియల్ కస్టడీ ఆర్డర్ రాగానే వెంటనే బెయిల్ అప్లికేషన్ కూడా మూవ్ చేయడానికి అవకాశం. సో ఈ రోజు రిమాండ్ రిపోర్ట్ లో ఏం రాస్తారు, రిమాండ్ రిపోర్ట్ మీద ఏ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, రిమాండ్ రిపోర్ట్ లో ఉన్న ఆర్గ్యుమెంట్స్ జరిగిన తరువాత జడ్జి గారు సిఐడి కస్టడీ ఇవ్వాలా లేకుంటే జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలా, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని నిర్ణయం రాగానే బెయిల్ అప్లికేషన్ ఇమీడియట్ గా వారు మూవ్ చేసుకోవచ్చు. ఇది జనరల్ గా కోర్టులో జరిగే సీక్వెన్స్.
అలాగే మీరు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో చాలా సీనియర్.